Hello all, welcome to my channel. ఈరోజైతే నేను గోధుమ పిండితో సమోసా అయితే చేయబోతున్నానండి. సో మనకి ఏదైనా స్నాక్ తినాలి అనిపించినప్పుడు సింపుల్గా ఈజీగా అయిపోయేది ఆలోచిస్తాం కదా, అటువంటప్పుడు ఇలా సమోసా చేసుకొని తినండి, ఈజీగా అయిపోతుంది. సో పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతుంది అనమాట. ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించేస్తాను, చూసేయండి. సో ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకున్నాను, అందులోకి టూ కప్స్ గోధుమ పిండి అయితే యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకుందాము. నేనైతే ఇక్కడ పింక్ సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మనకి నార్మల్ సాల్ట్ కంటే పింక్ సాల్ట్ అయితే టేస్ట్ బాగుంటాయండి. సో ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలానే కలుపుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే లైక్ సాల్ట్, ఆయిల్ అలా వేసుకుంటాం కదా, సో దీనికి కూడా సేమ్ అనమాట. సో మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. సో అన్నీ మిక్స్ అయ్యేలాగైతే కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి. ఫస్ట్ మొత్తం వాటర్ వేయొద్దండి, ఎందుకంటే పిండి లూజ్ అయిపోతుంది కదా. అలా కాకుండా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటే బాగుంటుంది. సో ఇలా మొత్తం పిండిని అయితే కలుపుకోవాలి. ఇలా అయితే వచ్చింది కదండి లాస్ట్కి. సో దీన్ని మనం హాఫ్ అన్ అవర్ అయితే మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. అలా పెట్టుకుంటే కొంచెం పిండి మృదుగా అవుతుంది కదా, మనకు రుద్దుకున్నప్పుడు చాలా బాగుంటుంది. సో హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఓపెన్ చేసి చూస్తున్నాను. ఇలా అయితే వచ్చింది పిండి. ఇప్పుడు వీటిని మనం ఉండలుగా చుట్టుకొని పక్కనైతే పెట్టుకుందాము పిండిని అంతటిని. సో ఇలా అయితే చేసుకున్నాను అన్నిటినీ. ఇప్పుడు దీన్ని చపాతీలాగా రుద్దుకుందాము. సో ఒకదాని తర్వాత ఒకటి అన్నిటినైతే ఇలా రుద్దుకోవాలి చపాతీలాగా రౌండ్గా. సో దాని తర్వాత ప్యాన్ పెట్టుకోవాలి స్టవ్ పైన. అది హీట్ ఎక్కాక మనం రుద్ది పెట్టుకున్న చపాతీని అయితే వేసుకుందాము. సో మనకి మరీ ఎక్కువ కాల్చుకోకూడదండి, లైట్గా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే కాల్వ కాలాలన్నమాట. సో పైన బబుల్స్ స్టార్ట్ అవుతున్నాయి చూడండి లైట్గా, అంతవరకు కాల్చుకొని మళ్ళీ ఇంకో వైపు కూడా అలానే కాల్చుకోవాలి. ఈ విధంగా అయితే ఉండాలన్నమాట. సో రెండు వైపులు అయితే కాలిపోయింది కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. సో మిగతావన్నిటిని కూడా ఇలానే కాల్చేసుకుందాము. సో ఇంకా మనం కాల్చి పక్కన పెట్టుకున్నాం కదండి చపాతీలన్నిటిని, ఇలా ఒకదానిపైన ఒకటైతే వేసుకోవాలి.
సో మనకి కొంచెం వెచ్చగా ఉన్నప్పుడే మనం ఇలా చేసుకోవాలన్నమాట. మరి చల్లగా అయిపోతే సరిగ్గా రావు సమోసా అనేవి. ఇప్పుడు మనం దీన్ని ఎడ్జెస్ అయితే కట్ చేసుకుందామండి. ఒక స్ట్రైట్ ఏదన్నా ఉంటే దాంతో అయితే మెజర్మెంట్ చూసుకొని కట్ చేసుకుందాము. ఇక్కడ ఫోర్ సైడ్స్ అయితే ఇలా ఎక్స్ట్రా పీసెస్ అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో మనకి ఈ పీసెస్ కూడా వేస్ట్ కావండి, దాంతో కూడా మనం రెసిపీ చేసుకోవచ్చు అనమాట. సో దీన్ని మనం స్క్వేర్ షేప్లో అయితే కట్ చేసుకుంటున్నాం ఇప్పుడు. ఇంకా మీడియం కూడా మిడిల్లో కూడా సేమ్ అటు ఇటు సేమ్ చూసుకొని సెంటర్లో అయితే కట్ చేసుకోవాలి. ఇలా మెజర్మెంట్ చూసుకొని చేసుకుంటే బాగా వస్తాయి అన్నమాట స్ట్రిప్స్ అనేవి. సో మొత్తం అయితే కంప్లీట్ అయిపోయినాయండి. కట్ చేసి పక్కన పెట్టేసుకుందాము. సో మనకి సమోసా స్ట్రిప్స్ అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా నెక్స్ట్ స్టెప్ అయితే మనం స్టఫింగ్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. సో ఇలా స్ట్రిప్స్ అన్నీ ఉన్నాయి కదా, వీటిని మనం ఒక టూ డేస్ ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. మనకి ఇవి రెడీమేడ్లో కూడా దొరుకుతున్నాయి కదండి ఈ మధ్య. సో అవి కూడా వాడచ్చు అనమాట. ఏమంటే ఎక్కువ ఫ్రీజర్లో ఉంటాయి కదా, అంత మంచిది కాదు. ఇలా ఇంట్లో చేసుకొని పెట్టుకున్నా కూడా బాగుంటాయి అన్నమాట. సో ఇప్పుడు మిగిలిన వాటిని ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. అవి కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. సో ఇప్పుడు మనం ఒక కప్లో వన్ వన్ స్పూన్ గోధుమ పిండిని అయితే వేసుకొని అందులో వాటర్ అయితే వేసుకోవాలి. సో దీన్ని పేస్ట్ లాగా కలుపుకోవాలన్నమాట లూజ్గా, ఎందుకంటే సమోసాకి మనము ఊడిపోకుండా ఈ పేస్ట్ని అంటిస్తే బాగా అతుక్కుంటాయి అన్నమాట సమోసా అనేవి. సో ఇలా లూజ్గా కలుపుకొని పేస్ట్ని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నానండి నేను ఇక్కడ సన్నగా. సో దాంట్లోకి నేను ఒక టూ త్రీ స్పూన్స్ కారం అయితే యాడ్ చేస్తున్నాను. సో మనం ఆనియన్స్ ఇలా ఫ్రై చేయనివైనా వేసుకోవచ్చు, లేకపోతే మనం కొంచెం వేయించుకొని ఆనియన్స్ని ఇలా మసాలాస్ అన్నీ వేసుకొని బాగా కర్రీలాగా చేసుకొని కూడా పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ డైరెక్ట్గా వేస్తున్నాను. మనం ఏదైనా అంటే వెంటనే తినాలి అనిపించినప్పుడు ఈ విధంగా చేసుకొని తినొచ్చు. దాంట్లోకి అలాగే సాల్ట్ వేసుకొని చాట్ మసాలా అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని బాగా కలుపుకోవాలి ఆనియన్స్కి పట్టేలాగా మసాలా అంతా.
సో ఈ విధంగా అయితే కలర్ఫుల్గా వస్తుంది కదా. సో మనం ఈ ప్లేస్లో ఏదైనా కర్రీ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఏదైనా బాగుంటుందన్నమాట. సో మొత్తం ఫైనల్గా అయితే కంప్లీట్ అయిపోయింది స్టఫింగ్ అనేది. సో ఇప్పుడు మనం ఒక స్ట్రిప్ తీసుకొని దానికి మనం చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, అలా అదైతే మిడిల్లో ఇట్లా రాసి కోన్ షేప్లో అయితే పెట్టుకోవాలి. సో షేప్ అయితే కరెక్ట్గా చూసుకోవాలన్నమాట, లేకపోతే సమోసా షేప్ రాదు. సో ఈ విధంగా వచ్చింది కదా. ఇప్పుడు దీని మధ్యలో మనం మనం చేసి పెట్టుకున్న ఆనియన్ అయితే వేసుకోవాలి. సో వన్ స్పూన్ తీసుకొని ఇలా ఆనియన్స్ అయితే వేస్తున్నాను. మనకు ఆ స్టఫింగ్ ఎంత పడితే అంత అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇంకా మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అదంతా సైడ్స్కి రాయాలన్నమాట సమోసా అతుక్కోవాలి అంటే. సో ఇలా చేసుకొని ఇంకా దాన్ని మడత పెట్టేసేయాలి ఈ విధంగా. సో మనకి గ్యాప్స్ అనేవి ఇలా ఉండకూడదండి, హోల్స్, ఎందుకంటే మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పుడు దాంట్లోకి ఆయిల్ వెళ్ళిపోతుంది అనమాట, అంత టేస్ట్ అనిపించదు. అందుకే క్లోజ్ చేయాలి ఎక్కడికక్కడ. సో ఈ విధంగా అయితే కంప్లీట్ అయిపోయింది ఒకటి సమోసా. చూసారా షేప్ కూడా బాగా వచ్చింది కదా. ఇలానే మిగతావి కూడా మొత్తం చేసి పక్కన పెట్టేసుకోవాలి. సో ఇది ఇంకా రెండోది. షేప్స్ అనేవి నీట్గా వస్తే మనకి సమోసా అనేది బాగుంటుంది. ఇంకా ఇక్కడ ఆయిల్ ఆయిల్ అయితే డీప్ ఫ్రై కోసం రెడీ చేశాను. ఆయిల్ హీట్ ఎక్కిపోయింది కదండి. ఇంకా మనం చేసి పెట్టుకున్న సమోసా అయితే ఇందులో వేసుకోవాలి. సో మనము సమోసా మడత పెట్టినప్పుడు కేర్ఫుల్గా మడత పెట్టాలండి. ఊడిపోయింది అనుకోండి అంటే ఆయిల్లో పడిపోతుంది కదా, అంతా వేస్ట్ అయిపోతుంది అనమాట. సో జాగ్రత్తగా కాల్చుకోవాలి. సో మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చేసుకోవాలి. మరీ ఎక్కువ కాలిస్తే బ్లాక్ అయిపోతుంది అనమాట, టేస్ట్ కూడా మారిపోతుంది. ఇంకా మిగతావి కూడా ఇలానే కాల్చుకోవాలి. సో ఇంట్లోనే ఎంతో టేస్టీగా హెల్తీగా చేసుకొని తినొచ్చు అనమాట సమోసా అనేది. సో పిల్లలకి కూడా బాగా నచ్చుతుంది అనమాట స్నాక్గా. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇలా చేసుకొని కూడా తీసుకోవచ్చు, పిల్లలకి హెల్తీ కూడా కదా. సో చూసారు కదండి, ఎంతో ఈజీగా అయిపోయే రెసిపీ అనమాట సమోసా అనేది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you. Bye.